ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మనందరికీ డ్రై ఫ్రూట్స్ చాలా మంచిది ఆరోగ్యానికని తెలుసు. ఈ డ్రై ఫ్రూట్స్ ఇతర దేశాల్లోంచి కూడా మన దేశానికి చాలా వెరైటీస్ వస్తూ ఉంటాయి. ఏవో డ్రై ఫ్రూట్స్ అంటే ఎండు ఖర్జూరాలు, ఎండు ద్రాక్ష, కిస్మిస్ ఇట్లాంటివి మనం వాడుతుంటాం. కానీ వీటితో పోలిస్తే ఇంకా మంచి లాభాన్ని ఇచ్చే కూడా ఉన్నాయి. అవే బ్లూబెర్రీస్. ఈ బ్లూబెర్రీస్ అనేది చాలా చాలా మంచిది మెమరీని పెంచటానికి, కాన్సన్ట్రేషన్ బాగా పెంచటానికి. ముఖ్యంగా పెద్ద వయసు వారికి ఏజ్ పైబడే కొద్దీ మెమరీ తగ్గిపోతూ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ ఏకాగ్రత కోల్పోతూ ఉంటారు. ఇక మాకు ముసలితనంలో మనసేం నిలుస్తుంది, మనసేం పనిచేస్తుంది, BRAIN అని అంటుంటారు చాలామంది. ఇలాంటి వారికి బ్లూబెర్రీస్ అద్భుతంగా పనికొస్తున్నాయని సైంటిఫిక్ స్టడీ చేసి మరీ నిరూపించారు. 60 సంవత్సరాల వయసు పైబడిన వారికి ఈ మెమరీ కాన్సన్ట్రేషన్ కొంచెం తక్కువగా ఉంటున్నది అనుకున్న వారికి 3 నెలల పాటు ఈ బ్లూబెర్రీస్ని రోజుకి 50 గ్రాముల చొప్పున ఇచ్చారు. ఓ 90 మందికి 60 ఏళ్లు పైబడిన వారికి 3 నెలల పాటు 50 గ్రాముల చొప్పున ఇచ్చారు. వీళ్లల్లో మెమరీ కాన్సన్ట్రేషన్ రెండు బాగా పెరిగాయని 2010 సంవత్సరంలో యూనివర్సిటీ ఆఫ్ సిన్సినాటి USA వారు ఈ స్టడీ చేశారనమాట బ్లూబెర్రీస్ గురించి. ఎందుకు మెమరీ కాన్సన్ట్రేషన్ పెరుగుతున్నది బ్లూబెర్రీస్ వల్ల, మళ్ళీ రీజన్ కూడా ఇవ్వాలి కదా. బ్లూబెర్రీస్లో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ వల్ల మరి BRAIN సెల్స్ కార్బోహైడ్రేట్స్ని ఎక్కువగా గ్రహించుకోగలిగితే BRAIN సెల్స్ యాక్టివ్గా ఎనర్జెటిక్గా అలసిపోకుండా పనిచేస్తాయట. అంటే BRAIN సెల్స్కి అలసట రాకుండా కార్బోహైడ్రేట్స్ని బాగా గ్రహించుకునే శక్తిని ఇందులో ఉండే స్పెషల్ యాంటీ ఆక్సిడెంట్స్ బాగా ఉపయోగపడుతున్నాయి. దీనివల్ల మెమరీ కాన్సన్ట్రేషన్ రెండు బాగా పెరుగుతున్నాయని సైంటిఫిక్గా ఉందన్నమాట. ఈ బ్లూబెర్రీస్ అనేవి ఒట్టిగా అట్లా తినేసేయచ్చు నానబెట్టకుండానే. బాగా తినటానికి కూడా రుచికరంగా ఉంటాయి, నోటికి బాగుంటాయి, డైజెషన్ ఈజీగా అవుతాయి, అబ్జార్ప్షన్ ఈజీగా అవుతాయి. కాబట్టి మంచి ఫలితాలు. కొన్ని నానబెట్టి తినగాలంటే తినొచ్చు మీరు, తప్పేమీ లేదు. కానీ నానబెట్టకుండా తిన్నప్పుడు కూడా టేస్ట్ చాలా బాగుంటాయి, ఈజీగా ఉంటాయి అన్నమాట. ఈ బ్లూబెర్రీస్ లాంటివి ఇతర దేశాల నుంచి మనకు వస్తుంటాయి కాబట్టి కొద్దిగా కాస్ట్లీ అయినా ఈ రోజుల్లో డబ్బులకి ఇబ్బంది లేదు. ఇంట్లో ఉండే పెద్దవారికి కాస్త మతిమరుపు వస్తున్నా, ఏకాగ్రత లేకపోయినా, వాళ్ళకి జ్ఞాపక శక్తి అసలు ఉండకపోయినా, అలాంటి వారందరికీ కాస్త 60 ఏళ్ళు దాటిన వారికి ముందు నుంచి కనుక ఈ బ్లూబెర్రీస్ కాస్త ఇంట్లో పెట్టి రోజు ఏదైనా పండు తినేటప్పుడు తినమన్నా, కాస్త ఉదయం పూట ఏదన్నా అల్పాహారంలో తీసుకోమన్నా ఈ బ్లూబెర్రీస్ అన్ని తింటే చాలా మంచిదన్నమాట. అంటే పిల్లలకు కూడా ఎవరికైనా పెట్టొచ్చు. మెమరీ కాన్సన్ట్రేషన్ పెరుగుతున్నదంటే బాగా ఆలోచించేవారు, బాగా చదువుకునే వారికి కూడా చాలా చాలా మంచిది మెమరీ కాన్సన్ట్రేషన్ పెంచుకోవడానికి. అందుకని పిల్లలకి ఇళ్లల్లో ఎట్లా కనపడాలంటే డ్రై ఫ్రూట్స్ అని టేబుల్ మీద మీరు చూడండి, కారపొడి సీసాలు, ఆవకాయ సీసాలు, పచ్చళ్ళ సీసాలు ఎట్లా పెట్టుకుంటారు.
లేకపోతే అలాంటివన్నీ తొలగించి ఈ డైనింగ్ టేబుల్ మీద డ్రై ఫ్రూట్స్ అన్నీ అట్లా ఎప్పుడు పెట్టుండాలన్నమాట. అంటే ఇట్లాంటి ఎక్కువగా తినాలి అనే ఆలోచన వారికి కలిగేటట్టు పేరెంట్స్ ఇట్లా ప్రవర్తించాలి. అందుకని ఇట్లాంటి హ్యాబిట్స్ని పిల్లలకు అందిస్తే చాలా మంచిది. అందుకని మన డబ్బుని డ్రై ఫ్రూట్స్కి, ఫ్రూట్స్కి ఇట్లా ఖర్చు పెట్టగలిగితే ఆరోగ్యాన్ని పెంపొందించుకోవడానికి చక్కటి అవకాశం కలుగుతుందన్నమాట. అందుకని ఈ బ్లూబెర్రీస్ని అందరం వాడుకుంటే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.